అందరికీ నమస్తే అండి. నా పేరు నవీన్. నేను ఇప్పుడే ఒక న్యూస్ చూశాను. ఇది వచ్చేసి ఏంటంటే, ఈ న్యూస్ మిర్రర్ టీవీ అనే దాంట్లో వస్తుంది. ఇది మన మూసీ నదికి దగ్గర ఒక కన్స్ట్రక్షన్ కట్టడం కానీ ఇది ఒకటి జరుగుతుందని చెప్పేసి ఇట్లా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, దీనికి గవర్నమెంట్ ఏ విధంగా పర్మిషన్స్ ఇచ్చింది ఏంటని చెప్పేసి ఈ మిర్రర్ టీవీలో లైవ్గా మేడం గారు చూపిస్తున్నారు. ఇదిగోండి, ఇది మీకు చూపిస్తాను. ఇదనమాట. అక్కడ దానికి ఆ కన్స్ట్రక్షన్ దగ్గరలోనే ఒక చిన్న పూడి గుడిసె వాళ్ళు ఏదో బర్రెల్ని పెంచుకోవడానికి దేనికో ఇట్లా ఇది రేకుల షెడ్ వేశారు. ఇది ఇల్లీగల్గా చేశారని చెప్పేసి హైడ్రా వాళ్ళు దీనికి మార్కేసి కూలగొట్టేశారట. మరి అంత పెద్ద కన్స్ట్రక్షన్ జరుగుతున్నటువంటి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతున్న దాన్ని అది కూడా మూసీ నదికి దగ్గరలో కడుతున్నారు కదా, మరి దీనికి ఈ హైడ్రా సంబంధించింది కానీ లేదా రేవంత్ రెడ్డి గారు కానీ ఏం చెప్తారు దీనికి ఆన్సర్? అసలు ఏం జరుగుతుంది ఈ దేశంలో? మన దేశం ఏదో పెద్ద అగ్రస్థానం అది ఇది అని చెప్పేసి చెప్తారు కదా. ఎంతోమంది లోన్లు తీసుకొని కట్టుకుంటున్నారండి ఇల్లులు. అలాంటి ఇల్లుల్ని కూల్చేశారు. వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయినాయి. వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయాయి. దీనికి ఏంటి సమాధానం ఏంటి? రేవంత్ రెడ్డి గారి నుంచి ఇప్పటిదాకా ఒక్క మాట కూడా రాలేదు. ఈ హైడ్రా ప్రభుత్వం ఇది ఎందుకు వచ్చి చచ్చిందో కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు నెక్స్ట్ హైదరాబాద్లో ఎవడైనా ఇప్పుడు ప్లేస్ తీసుకోవాలన్నా లేదా ఒక ప్లేస్ తీసుకోవాలన్నా ఇల్లు కట్టుకోవాలన్నా గ్యారంటీ ఏంటి? నాకు ఇది ఎవరు చెప్తారు నాకు అర్థం కావట్లేదు. రేవంత్ రెడ్డి గారు చెప్తారా? హైడ్రా ప్రభుత్వం ఈ హైడ్రాని ఎవరైతే ఈ సంస్థను పెట్టారో వాళ్ళు చెప్తారా? ఎవరు చెప్తారు? ఒక ఏదో అయినా ఒక క్లారిటీ ఉండాలి, గవర్నమెంట్కి ఒక క్లారిటీ ఉండాలి. ఇప్పుడు ఇల్లీగలు ఇది గవర్నమెంట్ ల్యాండు ఈ ప్లేస్లో కట్టకూడదు అన్నప్పుడు ప్రభుత్వం ఏ విధంగా వాటికి ఈ అనుమతి ఇచ్చింది నాకు అర్థం కావట్లేదు. వాళ్ళకి ఆ ప్లేస్లో మీరు ఇల్లు కట్టుకోవచ్చు, ఇది పర్మిషన్స్ ఏ విధంగా ఇచ్చింది, అది ఎవరు చెప్తారు? గవర్నమెంట్ ఉందా? రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్లో ఉన్నారా? ఆయన గవర్నమెంట్ పర్సనేనా లేకపోతే బయట వ్యక్తే? ఏంటి కామ్గా ఉంటే ఎట్లాగా? ఏదో ఒకటి చెప్పాలి కదా దీనికి సమాధానం. ఇట్లా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ పోతే ఏంటి దీనికి అర్థం? దేశం ఆల్రెడీ సంకనాకపోతుంది, అప్పులు పాలయ్యి. ఈ దేశంలో ఉన్న వాళ్ళు కూడా అప్పుల పాలయ్యి సావాలా? ఏదో ఒకటి చెప్పండి. ఇది నేను ఈ తెలంగాణ బిడ్డగా నేను అడుగుతున్నా. ఒక